సో, ఇప్పుడు ప్రస్తుతానికైతే మనతో పాటు శృతి గారి పెదనాన్నగారు ఉన్నారు. ఒకసారి ఆయన మాటల్లో అంటే జరిగిన విషయం గురించి అసలు ఏమనుకుంటున్నారు? ఏంటి? అనేది తెలుసుకుందాం. హలో అండి. నమస్తే.
ఏం చెప్పాలా?
ఆ! చెప్పాలి. ఇప్పుడు శృతి చనిపోయారు కదా! అసలు మీ ఫ్యామిలీ మెంబర్స్‌లో మీరు పెదనాన్నగారు.
ఆ!
మీకు ఏంటి అసలు ఇదంతా ఎందుకు జరిగిందనుకుంటున్నారు?
ఎందుకు జరిగింది అంత మేడం, ఆమె లగ్గం చేసుకోవడం తప్పయింది. లగ్గం చేసుకోకపోతే మంచిగా ఉంటుండే.
హ్మ్.
ఆడు మోసం చేసిండు.
హ్మ్.
ఆ! మోసం చేసిండు, చంపేసిండు.
హ్మ్.
వాళ్ళు మేము పోతే సుఖం మాకు పోలీసు వాళ్ళు రానియలే ఆడికి, బందోబస్తుతో ఉన్నారు.
మీరెళ్లారా అక్కడికి?
వాళ్ళు వెళ్ళి నేను వెళ్ళలే అనుకో.
ఓకే. ఆ!
ఓ 5 కార్లు పోయినాయి.
హ్మ్.
ఊళ్ళో రానియలే, మొత్తం బ్రిటిష్ ఉన్నారు.
హ్మ్.
లబ్బర్గా.
అసలు కార్ డ్రైవింగ్ చేసుకుంటేంటే ఆయనకి అంతమంది బెటాలియన్ అన్ని కార్లు ఎట్లొచ్చినాయంటారు?
ఏమో సార్ మాకు తెలియదు కదా అది.
ఆ!
మరి లంచం ఇచ్చిండేమో.
హ్మ్.
ఆడు ఇంటోడు.
కారు తోలుకునేటాయన కాడ అంత లంచాలు ఉంటాయంటావా? అంత పెద్ద పెద్ద బెటాలియన్‌ని దింపేంత?
అవును. అవును సార్. మరి 2 బెడాన్సులు అట, 2 జాబులు అట. ఈడొక జీబు, ఆడొక జీబు.
హ్మ్.
ఇంటికాడ ఒకటి, ఈడొకటి పోలీస్ కాడ.
హ్మ్.
బిడ్డ కాడ ఒకటి, బడి కాడ, ఆడ ఇంటికాడ ఒకటి.
హ్మ్. హ్మ్.
వీళ్ళని పోనీయకొచ్చినట.
హ్మ్.
మరి
మీ పాప అంతకుముందు ఎప్పుడైనా చెప్పిందా? నేనిలా దయాకర్ అనే పర్సన్‌ని పెళ్లి చేసుకుంటున్నా?
లేదు లేదు. చెప్పలే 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 చెప్పలేదు.
ఎవరితోని డిస్కస్ చేయలే. హ్మ్. తను వెళ్ళిపోయిందని తెలిసిన తర్వాత మీకేమనిపించింది? అంటే పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత?
ఇగో ఇక్కడ మా తమ్ముడు చనిపోయాడు, చిన్నయ్య కొడుకు.
హ్మ్.
చిన్నబాబు కొడుకు చిన్న ఆయన చనిపోయిన ముట్టుడు ఉన్నది.
హ్మ్.
అదంతా అయిపోయినాక మేము కులమని దొరికొచ్చి మాట్లాడదాం, లగ్గం చేద్దామని నాన్న అన్నాడు.
హ్మ్.
ఆమె వినలేదు. ఆమె నాన్న పోతే రాలేదు ఇక్కడ.
హ్మ్. పోయింది ఆల్రెడీ పోయిండు నాన్న ఒకసారి.
పోయిండు, నాన్న పోయిండు.
హ్మ్.
రమ్మని పెళ్లి చేయలే అప్పుడు.
పెళ్ళికి ముందే. ఆహా! పెళ్లి చేయలే అప్పుడు.
పెళ్లి చేయలే, పెళ్లి చేయలే.
ఆ! ఓకే.
అయితే రమ్మన్నాడు, ఇంటికి రమ్మంటే రాలేదు.
హ్మ్.
అక్కడ అస్తే తోలుకపోను అన్నాడు ఆయన అల్లుడు.
హ్మ్. హ్మ్.
ఈమె రాలేదు.
హ్మ్.
ఉన్నది.
ఎందుకని ఇక్కడ ఏమన్నా ప్రెషర్ టార్చర్‌లు ఏమన్నా పెట్టిర్రా ఆమెని?
ఏం లేదు, చాచర్యం లేదు ఇక్కడ.
మరెందుకు రానన్నది పిల్ల?
ఇక ఆమె తెలియదు కదా ఆమె సంగతి మేడం.
హ్మ్.
నీ లోపల నాకు తెలుస్తుందా?
హ్మ్.
అట్లా ఆమెది ఏమున్నది అక్కడ ఉన్నది.
హ్మ్.
అక్కడే లగ్గం చేసిర్రు, మంచి ఘనంగా లగ్గం చేసిర్రు.
ఇప్పుడు మరి నాన్నోళ్ళని పిలిచిందా రమ్మని?
పిల్లలు పిల్లలు మాకు ముట్టులో ఉన్నది, ఎట్లా పోతాం మేము, పోలేదు.
హుహు.
ఇదంతా అయిపోయాక పోదామని మేము అన్నాం.
హ్మ్.
ఒక డేట్ మార్చేయండి, ఈ డేటుకు పెడతారు కదా మాకు తినాల, ఇది కార్యక్రమం అయిపోయాక మేము మారేస్తాము అంటే ఇనలేదు ఆమె.
హ్మ్. హ్మ్.
అలా డేట్కి పెట్టుకేసుకున్నారు, లగ్గం చేసుకున్నారు.
ఏ విధంగా న్యాయం జరుగుద్దనుకుంటున్నారు మీ పాపకి?
ఇక మీకు తెలుసు ఏం అక్కడ పోయిండ్రు వాళ్ళు మాట్లాడుకున్నాడు, అది ఎట్లా ఎట్లా మాట్లాడారు తెలియదు ఇక.
హ్మ్. ఒకవేళ వాళ్ళు if in case పైసలే ఇచ్చారనుకోండి, తీసుకుంటే సరిపోద్దా మనకి?
సేమ్ సరిపోతే ఎట్లా సరిపోతుంది?
హ్మ్. అంటే ఎక్కువ పైసలు కావాలంటారా? న్యాయం కావాలంటారా?
న్యాయం కావాలా, రేపు ఇంకొకళ్ళకు మంచి జరగాల. ఇప్పుడు రేపు నా బిడ్డ పోయింది, రేపు ఇంకొకటి బిడ్డ అట్లా అవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
పైసలు అయితే సంపాదించుకున్నా కానీ మనిషి దొరుకుతుందా?
హ్మ్.
అట్లా నీకు జరిగింది న్యాయం, అన్యాయం జరిగింది, ఇంకొకళ్ళకు న్యాయం జరగాలి కదా.
హ్మ్. హ్మ్.
అని గురికి శిక్ష పెడితే న్యాయం అవుతుంది.
హ్మ్.
ఇంకొకటి భయపడతాడు అట్లా.
హ్మ్. పాప ఇక్కడ అంటే చదువుల్లో బాగా చదివేదా?
చదివింది మరి పాటలు బాగా పాడుతుంది.
హ్మ్. పాటలు కూడా మంచిగా
బాగా పాడాలి. పాటలు బాగా దసరా నాడు మస్తు పాడింది పాటలు.
సో, మరి ప్రస్తుతానికి మీరేం చేద్దాం అనుకుంటున్నారు? ఏ విధంగా?
ఇక అందరు నలుగుతారు మేడం, నలుగుతారు. నేను ఒక్కడిని నేను ఏం చేయాలి చెప్పు?
హ్మ్.
నలుగురు ఎట్లంటే అట్లా.
హ్మ్. అంటే మీ ఫ్యామిలీయే కదా!
మీరేం డెసిషన్ తీసుకున్నారు?
అందరూ మేము అన్నంలో బాగున్నాము. 20 మంది ఉన్నాం.
అమ్మ మీరు చెప్పండి. అంటే అసలు పాప ఇలాంటి పరిస్థితుల్లో మీరు చూస్తారని అనుకున్నారా అసలు?
మేమేం అనుకోలేము. మంచిగుంటదేమో అనుకున్నాం కానీ, ఇట్లా చేస్తారనుకోలే మేము.
హ్మ్.
ఇట్లా చేస్తారనుకుని మేము కలలు కూడా కనలేము ఇట్లా.
హ్మ్.
ఇట్లా అయితది కూడా మేము అని అనుకోలేము.
హ్మ్.
ఆ పుచ్చి ఇట్లా పోతది కూడా అనుకోలేము. ఆడట ఏం చేసిండో తెలదు మాకు.
హ్మ్. అంటే మీకున్న పెద్దరికం సంసార బాధ్యతలు మీకు తెలుసు కాబట్టి, మీరు పెద్దవాళ్ళు కాబట్టి, అసలు పెళ్ళైన 20 రోజులకి ఏం కొట్లాటలయితాయంటారు?
హ్మ్. హ్మ్. ఏం కొట్లాటలున్నా గానీ మాకు చెప్పాలా కదా! ఇట్లా బంగారం గురించి కొట్లాడిండా? మరి ఏం గురించి కొట్లాడిండా మాకు తెలాల కదా!
పాప కట్నం అడిగిందా అంతకుముందు పెళ్లి చేసుకోక ముందుకి?
అగో 3 తులాలు ఒప్పుకొని వచ్చిండట.
హ్మ్.
పెడతామన్నాడు. ఇక్కడ మాకు మరిది చచ్చిపోయిండన్న ఆయన బాధ ఆయనకున్నది.
హ్మ్.
అందరికి బాధున్నది మాకు.
హ్మ్.
మేము ఎక్కడికి వెళ్ళలేము.
హ్మ్.
కానీ ఇట్లా చేసుడు న్యాయం కాదు.
హ్మ్.
ఇంకొకళ్ళకి కూడా ఇది కాదు.
హ్మ్.
న్యాయం కావాలి మాకు అంతే.
హ్మ్.
ఆ పిల్ల తోటి దొరుకుతదా?
హ్మ్.
ఇప్పుడు పిల్ల దొరుకుతదా మాకు? పైసలు దొరుకుతాయి.
హ్మ్.
కానీ పిల్ల దొరుకుతదా?
హ్మ్.
పిల్ల దొరకదు. ఇప్పుడు మాకు పిల్ల కావాలా?
హ్మ్.
వాళ్ళ అమ్మ ఎంతగానో మేము బాధపడుతున్నది. మేమెంత బాధపడుతున్నాం.
హ్మ్.
కానీ ఇది న్యాయం కావాలా మాకు అంతే.
హ్మ్. మీరు ఆ రోజు పోస్ట్‌మార్టం రోజు అక్కడికెళ్ళాలా?
నేను వెళ్ళలేనమ్మా. అందరు వెళ్ళిండ్రు.
హ్మ్.
అందరు వెళ్ళిండ్రు. మేము వెళ్ళలేము.
హ్మ్.
మాకు దడుగు లేచిపోయింది. ఎట్లా అయిపోయాయి?
హ్మ్.
దడుగు లేచిపోయింది మాకు. ఎట్లా అయిపోయాయి?
హ్మ్.
ఆ పిల్లని ఎట్లా చంపేసిండ్రు?
హ్మ్.
ఆమె ఇచ్చి ఆమె ఎట్లా చచ్చిపోతుంది?
హ్మ్.
ఇన్నొద్దులు లేని ఆమె ఎట్లా చచ్చిపోతుంది?
హ్మ్. అంటే మీరు పిల్లగాడు చంపిర్రంటుండ్రా? లేదంటే ఆమెనే చచ్చిపోయిందంటుర్రా?
చంపేసిండ్రు.
ఆ!
చంపేసిండ్రు కావాలి ఆమె పిల్ల చచ్చిపోయిందని ఎట్లా నొప్పిస్తారు?
హ్మ్. హ్మ్.
నీకు మరి ఆడ రావాలి కదా. చంపలేము నువ్వు కరెక్ట్కే. నువ్వు రావాలి ఆడికి.
హ్మ్.
నువ్వు రావాలా, అత్త రావాలా?
హ్మ్.
అయితే మాకు న్యాయం జరుగుతుంది. మేము కూడా అడుగుతాం కదా.
హ్మ్. అసలు మీరు చూసారా వాళ్ళ అత్తమామ ఎలా ఉన్నారో?
ఎట్లా ఉన్నాను మాకు తెలియదు కదా.
ఆ! ఫోటోలు కూడా ఎక్కడ ఏమి హ్మ్.
ఎక్కడ పోట్లు లేవు, ఏం లేవు. కాలు పెళ్ళి పిల్లగాండి పోటు వల్లనే పంపించారు అంతే.
హ్మ్.
ఏం పంపించలేరు.
హ్మ్. వీళ్ళిద్దరియే.
అంతే.
ఇప్పుడు ఊర్లో ఇదొక చిన్న పల్లెటూరమ్మా. ఊర్లో వాళ్ళ జనాలు ఏమంటున్నారు అసలు ఏంది కథ?
ఇక ఆమె పెట్టుకుని మంచిదే అంటు మంచిదే, మంచి పేరు తెచ్చుకున్నది.
హ్మ్.
ఇట్లా చచ్చిపోయేదైతే అసలు చచ్చిపోతుంది.
హ్మ్.
ధైర్యవంతురాలు ఆమె.
హ్మ్. అంటే ఇప్పుడు ఇంకొకటి వాళ్ళ దగ్గర బెటాలియన్ పెట్టేంత డబ్బులున్నాయి గదా! వాళ్ళిప్పుడు బంగారం కోసం కొట్లాట అయింది 3 తులాలు ఒప్పుకొని వచ్చిర్రంటారు గదా! మరి 3 తులాల బంగారం కోసం అట్లా చేసి ఉంటారంటావా ఒకవేళ?
ఏం అట్లా కూడా చేసిండ్రా మరి ఎట్లా చేసిండ్రు తెలియదమ్మా.
అట్లా ఆలోచిస్తే? హ్మ్.
మేము ఎక్కడ పోలేము, మేము అడగలేము వాళ్ళకు.
హ్మ్.
కానీ మేము అక్కడ పోతే మాకు తెలుస్తుంది కదమ్మా.
హ్మ్.
మేము పోలేము, మాకు తెలియదు.
హ్మ్.
ఇక 3 తులాలు రమ్మంటారా మరి ఆడికి కావాలి ఇచ్చి చంపేసింది తెలియదు.
హ్మ్. హ్మ్.
కానీ న్యాయం జరగాల మాకు అంతే.
అంటే హ్మ్.
పిల్లకు ఇప్పుడు పిల్ల దొరుకుతుందా?
హ్మ్.
దొరకదు.
పిల్ల దొరుకుతదా? ఇప్పుడు అంత పెద్ద పిల్లని కంటామా మేము?
హ్మ్.
కనబోయి కంటామా మేము? ఆడైందే ఇంకొక దాన్ని చేసుకుంటాడు ఎట్లయినా.
హ్మ్.
ఎట్లన్నా చేసుకుంటాడో, ఎట్లా చేస్తాడో. కానీ ఇప్పుడు ఆ పిల్ల దొరుకుతదా మాకు?
హ్మ్.
ఆ! అంత పెద్ద పిల్లని కంటాం మేము?
హ్మ్.
కనబోయి వంట కంటామా? 9 నెలలు మోసి ఇంత పెద్ద చేసి అన్ని ఇదైపోయి ఇప్పటికిప్పుడు చచ్చిపోతుంటే మేము నమ్ముతామా?
హ్మ్.
ఇన్నేళ్ళు చచ్చిపోయింది, ఇప్పుడు ఇట్లా చచ్చిపోతది? ఆ!
అంటే బేసిక్‌గా ఈ ఆన్‌లైన్ ప్రేమ ఇన్‌స్టాగ్రామ్‌లో పరిచయం అంట వాళ్ళు. ఇప్పుడు మీరు గూడా పెద్దమ్మలు, చిన్నమ్మలు గాబట్టి ఈ పెళ్లి గురించి వాళ్ళ నాన్న వాళ్ళు గూడా మీకు చెప్పడం ఏమైనా జరిగిందా?
మాకేం చెప్పలేడు ఇట్లా.
హ్మ్. వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు.
వాళ్ళలా మాట్లాడుకున్నారు.
హ్మ్.
మాకేం తెలవది.
హ్మ్.
ఇక్కడ మేము చచ్చిపోయినని మా మరిది కోసమే ఉన్నాం.
హ్మ్.
ఆ!
కాదమ్మా, ఇప్పుడు ఇంకొకటి పెళ్లి కాకముందుకే వాళ్ళ నాన్నగారు అమ్మాయి దగ్గరికెళ్లారంట తీసుకురావడానికి. చేస్తాం ఆగని.
ఆ!
కానీ ఆ పాప రాకపోవడానికి అంత పెద్ద రీజన్ ఏమై ఉంటది?
ఏం చేసిండు ఇక మాకు తెలవది.
హ్మ్. హ్మ్.
ఆడేం చెప్పిండో ఆమె మరెందుకు రానన్నదో తెలవది.
హ్మ్.
అది అయితే మాకు తెలవదు.
అంటే ఆ పాపకు గాని వాళ్ళ ఇంట్లో వాళ్ళకేమైనా కొట్లాటలున్నాయా?
ఏం కొట్లాటలు లేవు.
హ్మ్.
వాళ్ళు లవ్ ప్రేమ చూస్తారా? చిన్న పిల్ల అంటే వాళ్ళకి ప్రేమ ఇద్దరికి.
హ్మ్. హ్మ్.
ఆ! ఉన్న ఆ పిల్లని వెళ్తాం పెట్టుకుంటామన్నారు.
హ్మ్.
ఒక పిల్లని ఇచ్చేసిండ్రు. ఈ పిల్లని వెళ్తాం పెట్టుకుంటామన్నారు.
హ్మ్.
మా ఆస్తికి మాకు ఆ పిల్లనే కావాలని.
ప్రస్తుతానికైతే మనము మన శృతి గారి ఫ్రెండ్స్ దగ్గర ఉన్నాము. సో చిక్కీ పాపం మీ అందరికీ తెలుసు. ఎంతో అంటే సిస్టర్స్ లాగా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలియకుండా నేను సిస్టర్స్ అనుకున్నాను వీళ్ళిద్దరిని చూసి. బట్ వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని తర్వాత తెలిసింది. అందరికంటే కూడా ఎక్కువ బాధలో శోక సంద్రంలో ఉంది మాత్రం చిక్కీయే. అసలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అసలు ఏమీ తను అంటే వేరే వాళ్ళు వేసే క్వశ్చన్స్కి కానీ లేదంటే తన మనసులో ఉన్న బాధకు కానీ అసలు ఇప్పటివరకు తను ఏమీ కూడా తినట్లేదు. ఇంకా అదే డీలాగా ఇంకా అలాగే ఉంది. ఒకసారి మాట్లాడదాం. హలో. అంటే ఈ టైంలో మైక్ పెడుతున్నందుకు సారీ, బట్ నువ్వు స్ట్రాంగ్ ఉండాలి. 5 డేస్ అయిపోయింది కదా, ఇంకా ఏడ్చుకుంటూ కూర్చుంటే ఎలా చెప్పు? ఆమెకి ఏమేం కోరికలు అయితే ఉన్నాయో అవన్నీ నువ్వు తీర్చాలి, నువ్వు స్ట్రాంగ్గా ఉండి. అవునా కదా?
జబర్దస్త్ శ్రీదేవి కోరికలుండే.
హ్మ్.
ఇవి రెండు ఎక్కువ పెట్టుకున్నాం.
హ్మ్.
జబర్దస్త్కు శ్రీదేవి కోతమని.
హ్మ్.
అవి కూడా నెరవేరలేవు.
హ్మ్. అసలు ఇంకొకటి అంటే మెసేజ్‌లు ఇవన్నీ అంటే ఫ్యాన్‌కి ఊరేసి ఆల్రెడీ తీయడము, లేదంటే మనకి ఇంకా ఇవన్నీ నీకు తెల్వదు.
అవన్నీ నాకు తెలియదు అక్క. నేను లేదు.
కానీ ఇవన్నీ చూస్తుంటే నీకేమనిపిస్తుంది అసలు?
ఒకటి అక్క షార్ట్ కట్లో చెప్పాలంటే ఆమె పిరికి వ్యక్తి అసలే కాదు.
హ్మ్.
ఆమె ఒక మొగోడితో సమానం.
హ్మ్.
అట్లాంటి వ్యక్తి మేము ఆమె ఆత్మహత్య చేసుకున్నదంటే అసలే నమ్మం.
హ్మ్.
ఆమె అట్లాంటి పిరికి వ్యక్తి కాదక్క.
హ్మ్.
మేము పిరికి వ్యక్తులం అయితే మేము ఇక్కడి వరకు వచ్చి ఇంత సోషల్ మీడియాలో మేము పాటలు పాడి ఉండం.
హ్మ్.
బట్ కాకపోతే చాలా ఇన్నోసెంట్ అమ్మాయి. మీరు ఒక వీడియో చేశారు కార్‌లో ఓపెన్ టాప్‌ది గుర్తుందా? తిరగాలని ఉందని చెప్పేసి ఓపెన్ టాప్‌ది ఒక వీడియో. నాకు ఆ వీడియో చూసినప్పుడల్లా చాలా అంటే కళ్ళ నుంచి వాటర్ వస్తున్నాయి. సో, అలాగే మీరు ఇంకా ఏం డిస్కస్ చేసుకునేవాళ్ళు? ఏంటి అసలు ప్రస్తుతం?
ఎక్కువ మా కంటెంట్‌లే.
హ్మ్.
ఏ కంటెంట్ రాయాలా? ఏ పాట రాయాలా?
హ్మ్.
ఏది వాడదాం పేరడీ సాంగ్స్.
అవును. ఇంకొకటమ్మా డౌటు. ఇప్పుడు చాలా మంది చెప్తున్నారు, ఆ అబ్బాయి ఆల్రెడీ 1 ఇయర్ ముందే తెలుసు. మీకే ఆయన పాటలు రాసిచ్చేవాడంట. నిజమేనా ఇది?
అది మీడియా ప్లీజ్ మీడియా వాళ్ళు న్యాయం చేయండి. నా శృతి తల్లికి న్యాయం చేయండి ప్లీజ్. మా సొంత టాలెంటు కష్టపడి నైట్ అనక, తెల్లారనక మేమిద్దరం కూర్చొని సొంత టాలెంట్ తోటి మేము కంటెంట్ రాసుకుంటే, వాడి పేరేసి వాడు రాస్తే మేము పాడినామని చెప్తున్నారు.
హ్మ్.
మా ఇద్దరి టాలెంట్ తోటి మేము రాసుకున్నాం. ప్లీజ్. అయినా కళాకారుడు కాదు వాడు.
హ్మ్.
అది మేము రాసుకుంటే సోషల్ మీడియాలో మొత్తం ఆయన రాసిండు కంటెంట్లు వీళ్ళు వాడిర్రు అంటుర్రు.
హ్మ్.
అది కాదు.
మీరు అంటే మీ ఇద్దరు కలిసినప్పుడు బెస్ట్‌గా నీకు గుర్తుండేదేంటి? ఎందుకంటే మళ్ళీ మనము శృతిని మళ్ళీ తలుచుకుంటే ఆమె పాటలు ఎప్పటికైనా మనకి గుర్తుంటాయి. ఆ వాయిస్ ఎప్పుడు మన చెవులోనే ఉంటది. బట్ నీకు పర్సనల్‌గా మాకు ఈరోజు గుర్తుండిపోయింది అని చెప్పేసి ఒక డే ఏదైనా ఉందా?
ఏందంటే ఫస్ట్ పరిచయం అయింది 2023లో కర్ణాటక.
హ్మ్.
అంటే మన జిల్లాలల్లా మా నిజామాబాద్ జిల్లా ఫస్ట్ వచ్చింది స్టేట్ లెవెల్‌ల.
హ్మ్.
కర్ణాటక వెళ్ళినాం నేషనల్. అక్కడ అంటే పిచ్చి నవ్వంటే ఇక అందరికీ మన తెలుగు భాషలు రావు కదా! అంటే <smacks lips> మా తెలుగు అర్థమైతలేదు అక్కడ భాషలోళ్ళకు.
హ్మ్. హ్మ్.
అన్ని స్టేట్లు వచ్చినాయి కదా!
హ్మ్.
వాళ్ళకి అర్థం కాక పిచ్చి నవ్వుడంటే అదే 10 రోజులు మరి దేవుడికి మమ్మల్ని చూస్తే ఓర్వ బుద్ధి కాలేదో తెలవదు కానీ అక్కడ ఆపినేసుకున్నాం అక్క ఇదొక్కటే.
హ్మ్. హ్మ్. సో, ఆఫ్టర్ that ఒకసారి రూమ్‌లో ఉన్నారని ఇందాకేదో సంథింగ్ వింటున్నాను. ఆ మెమరీ ఏమైనా మాతో షేర్ చేసుకుంటారా?
రూమ్‌లో ఉంటే ఒక్కటే ప్లేట్‌లో తినేటివాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఆమె రూమ్‌లో ఇంకా ఫ్రెండ్స్ ఉండే ఆమె ఫ్రెండ్స్.
హ్మ్.
వాళ్ళ ప్లేట్‌లో తిననీయకపోవు.
హ్మ్.
ఒక్కటే ఆమె ప్లేట్‌లో ఇద్దరం తినేవాళ్ళం.
హ్మ్.
మంచిగానే ఉండేవాళ్ళం. కంటెంట్ రాసేవాళ్ళం. మాకు ఇదే ఇక పేరెంట్లు ఎప్పుడైతే ఫేమ్ అయినామో ఏ కంటెంట్ రాయాలి, ఏది రాయాలి.
హ్మ్. హ్మ్.
ఎక్కువ కోరికలు మా ఇద్దరికి ఏంటంటే శ్రీదేవి డ్రామా కంపెనీ, జబర్దస్త్.
హ్మ్.
ఇవి కోరికలు. వీటి గురించే మాట్లాడుకున్నది మేము.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళది మిడిల్ క్లాసే, మాది మిడిల్ క్లాసే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకు అన్నలు లేరు, మాకు అన్నదమ్ములు లేరు.
హ్మ్.
ఆమె చిన్నదే ఇంట్లో, నేను చిన్నదాన్ని.
హ్మ్.
ఎప్పుడు మా సంకల్పం కోసం మేము మాట్లాడుకునేది ఇది.
హ్మ్. ఇంకొకటి అంటే ఆల్రెడీ ఇన్‌స్టాగ్రామ్‌లో 1 ఇయర్ నుంచి పరిచయం అయిందన్నారు కదా! ఎవ్వరైనా సరే మీరు చాలా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తున్నారు.
నేను 6 మంత్ నుంచి వీడియోలు చేయబోయినా.
అన్నీ హ్మ్. మీరు 6 మంత్స్ నుంచి తన గురించి అంటే ఇంత నెగెటివ్‌గా గాని ఎప్పుడైనా ఏ తిట్టిండు, కొట్టిండు అట్లాంటియి అస్సలా?
అస్సలు లేదు. మొన్న 1 వీక్ కిందట కూడా రికార్డింగ్‌కి వచ్చిర్రు.
హ్మ్.
అసలు ఆమె పాట పాడుతుంటే మామ్ వాటర్ బాటిల్ అనుకుంటే ఇచ్చిండు.
హ్మ్.
జ్యూస్ తాపిండు.
హ్మ్.
అంత మంచిగా చూసుకున్నప్పుడు మనకు డౌట్ వత్తదా అక్క?
హ్మ్.
మంచిగానే ఉన్నారు. నేను అడిగితే కూడా మంచిగానే ఉంటున్నాం.
హ్మ్.
మాకెప్పుడు ఇక రికార్డింగ్ కదా, రికార్డింగ్కే ప్రాక్టీస్ చేస్తున్నాం పాట.
హ్మ్. హ్మ్.
ఇక అంతే లాస్ట్ అక్క, అదే లాస్ట్.
హ్మ్.
జేబీఎస్లో నన్ను బస్ ఎక్కించిపోయిర్రు ఇక.
హ్మ్.
హగ్ చేసుకున్నది అది లాస్ట్ అక్క.
హ్మ్.
ఇంగ తర్వాత ఓకే.
అంతవరకు.
ఒకవేళ శృతమ్మకి న్యాయం జరగాలంటే ఏ విధంగా జరగాలని నువ్వు అనుకుంటున్నావు?
న్యాయం జరగాలంటే ఆమె ఆత్మ శాంతించాలే గదా!
హ్మ్.
ఆ! అక్కడ ఏం జరిగిందో తెలవదు గదా!
హ్మ్.
సోషల్ మీడియాలో ఏం పోయి ఆయన కంటెంట్ రాస్తుర్రు, ఆయన వస్తుండు అంటుండ్రు.
హ్మ్.
అవన్నీ ఏం కాదు.
హ్మ్.
ఆయన కంటెంట్లు రాయలేదు. మా సొంత టాలెంట్ తోటి మేము రాసుకున్నాము.
హ్మ్.
హ్మ్. ఏం లేదక్క. అందరూ దేవుడని ఉంటే ఎక్కడన్నా జరుగుతది న్యాయం. కానీ నా శృతి తల్లికి లేదేమో గానీ ఎవ్వరు గూడా అసలు
హ్మ్.
మమ్మల్నే అడుగుతుర్రు ఎంతసేపు మీడియా వాళ్ళు.
హ్మ్.
ఇట్లా ఇట్లా అని. కానీ అక్కడికెవరు పోతలేరు.
హ్మ్.
అక్కడికెవరు పోతలేరు, అడుగుతలేరు.
హ్మ్.
ఏం లేదక్క. అందరికి చెప్తున్నా దయచేసి మొత్తం మీడియా వాళ్ళకు నా శృతికి న్యాయం చేయండి. అది ఎట్లా చేస్తారో తెలవదు గానీ దాని ఆత్మ శాంతించాలంతే.
హ్మ్.
అంతే అక్క.
యెస్. సో, ఫైనల్‌గా నేను ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోవట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు స్ట్రాంగ్‌గా ఉండి ఆమె మాతో లేకపోయినా ఆమె మీలో చూసుకుంటున్నాం. యాక్చువల్‌గా ఫ్యామిలీ మెంబర్స్ అయినా మేమైనా. ఎందుకంటే మీరిద్దరు కలిసి ఒకే దగ్గరికెళ్ళడం గాని మీ మీ ఇద్దరికి ఇంకొక స్టాంప్ పడిపోయింది. సో, ఫైనల్‌గా తన కోసం ఒక్క పాట ఏదైనా మా అందరి కోసం ఒక్క పాట డెడికేట్ చెయి.
అంటే ఎక్కువ వాడుకున్నది సింహజిల్ ఆమెకు ఇష్టమైన పాట 'సింహజిల్లిపోతున్నవి' పాట అదొక్కటి.
హ్మ్. అంటే ఆమెకిష్టమైన పాట. బట్ ఇప్పుడు ఆమెకి మీరేం సాంగ్ డెడికేట్ చేద్దాం అనుకుంటున్నారు ఫైనల్‌గా? ఇప్పుడు మనతో లేదు కాబట్టి.
సెట్ చేసుకోలేదు. నేను ఇప్పుడు సెట్ చేసుకోలేదు కదా!
ఆహా! సరే నెక్స్ట్ వచ్చింది.
నేనున్న డిప్రెషన్. ఇప్పుడు పాడలేనక్క. ప్లీజ్.
సరే. సరే. ఏం కాదు. బీ స్ట్రాంగ్. ఓకేనా? మీరు ముందు ముందు ఇంకా ముందుకెళ్ళాలని మా సపోర్ట్ అయితే మీకెప్పుడు ఉంటుందని నేను కోరుకుంటున్నాను. మా e96 నుంచి. ఎందుకంటే ఆమె లేని లోటు నువ్వే భర్తీ చేయాలి. అప్పటికంటే ఇప్పుడు మీ ఇంట్లో బాధ్యతలే కాదు, ఈమె బాధ్యతలు కూడా నీ నెత్తి మీద ఉన్నాయని మీరు గుర్తుంచుకొని స్ట్రాంగ్‌గా ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే. యెస్. చూసారు కదా! సో, మళ్ళీ కలుద్దాం.